అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే డైలీ నా మార్నింగ్ రొటీన్ అయితే షూట్ చేస్తున్నానండి. పిల్లలైతే టిఫిన్ చేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ కోసం అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. పూజ అయితే అయిపోయింది, ఇప్పుడే ఇప్పుడే పూజ చేసేసాను. ఇంకా వంటనైతే స్టార్ట్ చేయాలి. పూజ అయితే ఇలా చేసుకున్నాను. మొత్తానికి పూజ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. మాకు ఫుల్గా వర్షం పడుతుందండి. నైట్ మిడ్ నైట్ నుంచి వర్షం పడుతూనే ఉంది. పిల్లల్ని స్కూల్కి వదిలేటప్పుడు ఒకటి కాస్త వర్షం తగ్గింది. చిన్నోని పెద్దోని అయితే స్కూల్కి వదిలేసి వచ్చాము. ఇప్పుడైతే నేను వంట ప్రిపేర్ చేస్తాను. చిన్నగా తుంపర పడుతూనే ఉంది. ఇక్కడ చూడండి మా గులాబీ చెట్లు ఎంత బాగా వచ్చాయో. రండి మీకు కూడా చూపిస్తాను. మా గులాబీలు ఎంత చక్కగా పూసాయి కదా. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చాయో ఫ్లవర్స్. అవి మొక్కలన్నీ చక్కగా పూలు పూసాయండి. కొన్ని వాటిలో కట్ చేసి దేవుడికి కూడా పెట్టాను. ఇప్పుడైతే నేను లంచ్ ప్రిపేర్ చేసేస్తాను. ఇక్కడ చూడండి పాలు పెట్టాను మరగడానికి. అన్నం చేయడానికి బియ్యం కూడా కడిగి పెట్టేశాను. నెక్స్ట్ ఇప్పుడు పప్పుకైతే రెడీ చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ ఆకుకూర పప్పు చేస్తున్నాను. ఇప్పుడైతే పప్పుకన్నీ వేసేసుకున్నాము. అయితే ఇక్కడ నేను మార్కెట్ నుంచి ఆకుకూర తీసుకొచ్చాను. అదేంటంటే ఇది అట్టి మామిడాకు అంటారు మా సైడు. ఇది వచ్చి మెంతి కూర. పచ్చిమిర్చి వేసి అయితే నేను ఇవాళ పప్పు చేస్తున్నాను. పడుతుంది కదా, అందువల్ల మొత్తం ఆకుకూరలు మొత్తం వెజిటేబుల్స్ అన్నీ మట్టి మట్టి ఉన్నాయి. నీట్గా వాష్ చేసుకోవాలి, లేకపోతే అంతా ఇసుక ఇసుక అయిపోతుంది. ఆకుకూర కూడా రేట్ ఎక్కువ అయిపోతుంది. ఈ మెంతికూర చూడండి ఎంత ఉందో. ఇవి టెన్ రూపీస్కి వచ్చి ట్వంటీ రూపీస్కి వచ్చి త్రీ అంట. ఇవేమో ఫైవ్ రూపీస్కి ఒకటి అంట. వర్షం వస్తే ఆకుకూరల రేట్ తగ్గుతాయి అనుకుంటే వర్షానికి బాగా పండి ఇవి చూసేమో రేట్ ఎక్కువ అయిపోతున్నాయి. ఈ పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత పిల్లలు, ఇంకా ఈ పిల్లల స్కూల్ అంట, ఇలా అన్నీ బాధ్యతలన్నీ వచ్చేస్తాయి. పెళ్ళి కాకముందు అయితే మనకి ఏమీ తెలియదు కదా. హ్యాపీగా ఏదో అమ్మ చేసి పెట్టిందే తీసుకొని హ్యాపీగా వెళ్ళి చదువుకొని వచ్చేవాళ్ళము. అదే చెప్తారు కదా, ఎవరి బాధ్యత వాళ్ళు మోస్తేనే తెలిసేదని. అది ఇదేనేమో నాకైతే ఇప్పుడు గుర్తొస్తుంది. పెళ్ళి కాకముందు అయితే మా అమ్మ ఏం పని చేయమన్నా కూడా నేను చెయ్యను పో, నేను కాలేజీకి పోయి వచ్చాను, నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయని చెప్పి పడుకునేదాన్ని. అస్సలు ఏ పని చేసేదాన్ని కాదు ఇంట్లో. మా మమ్మీ అనేది పెళ్ళి అయినాక తెలుస్తుంది నీకు సంసార బాధ్యత అనేది, అప్పుడు తెలిసేది. అవును మా అమ్మ ఎంత కష్టపడతావు అనేది మా కోసం అనేది అర్థమవుతుంది నీకు అని అంటుంటే ఏదో అనుకునేదాన్ని. ఇప్పుడు అనుభవిస్తుంటే తెలుస్తుంది నాకు.
మా కోసము ఇలా కష్టపడేది అని అనిపిస్తుంది. అందుకేనేమో మా అమ్మ అప్పుడు అలా చెప్పేదని గుర్తు చేసుకుంటున్నాను నేను ఇప్పుడైతే మా అమ్మ చెప్పిన మాటలు అయితే. మా చిన్నోడు ఇంట్లో లేకోకుండా ఉంటే ఇల్లు మొత్తం నిశ్శబ్దంగా మారిపోతుందండి. మా పెద్దోడు ఏం అల్లరి చేయడు కానీ వాడు ఓన్లీ టీవీ ఉంటే చాలు. మా చిన్నోడు అలా కాదు, వాళ్ళన్న సైలెంట్గా టీవీ చూస్తున్నా కూడా వాడిని ఏదో ఒకటి గెలికి వాడిని దగ్గర అయితే కొట్లాట పెట్టుకుని ఇద్దరు దెబ్బలు తింటారు నా దగ్గర. ఈ సెకండ్ సాటర్డే సండే అయితే నాకు మెంటల్ వచ్చేసింది ఈ పిల్లలతో అయితే నాకు. అందుకే వర్షం వస్తున్నా కూడా తీసుకెళ్ళి పడేసి వచ్చాను స్కూల్లో. అక్కడన్నా అయితే సైలెంట్గా కూర్చో ఉంటారు కదా. అన్నం వంచేసాను, ఇంకా మగ్గడానికైతే పెట్టేస్తాను దీన్ని. అయితే పప్పు చేయడానికి కోసం అయితే ఇలా బ్యాల్ కడిగి పెట్టేసి పచ్చిమిరకాయలు వేసేసుకున్నాను. నెక్స్ట్ ఆకుకూరను కూడా ఇలా క్లీన్గా కడిగి పెట్టేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేసి ఇప్పుడు స్పూన్ ఆయిల్ వేసేసి పొంగిపోకుండా, పప్పు ఉడికేటప్పుడు ఆయిల్ వేయడం వల్ల మనకి పప్పు అనేది పొంగదు. నెక్స్ట్ మన పప్పుకు సరిపడా ఇక్కడ వాటర్ని అయితే వేసేసుకొని మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసుకోవడమే. స్టవ్ పైన పెట్టేసాను. నెక్స్ట్ ఆలు ఫ్రై చేస్తున్నాను. ఇవాళ నంచుకోవడానికి ఆలు ఫ్రై అయితే ఆలూని అయితే కట్ చేసుకుంటాను. అయితే ఆలు ఫ్రై చేయడానికి ఆలు అయితే కట్ చేసుకుంటాను. ఈ ఆలు ఫ్రై అంటే మా పెద్దోడు బాగా ఇష్టంగా తింటాడు, సో వాని కోసం అయితే చేస్తున్నాను. ఇంకా వెజిటేబుల్స్ ఏం లేవండి, నిన్న సండే మార్కెట్కి వెళ్ళలేదు ఓపిక లేక. వెజిటేబుల్స్ ఏం లేవు, ఓన్లీ ఆలు ఒకటి ఉన్నాయి. ఇప్పుడు ఆకుకూర కూడా స్కూల్ దగ్గర నుంచి వస్తుంటే స్కూల్ దగ్గర షాప్ ఉంది ఒకటి, అక్కడ తీసుకొని వచ్చాను. ఇలా ఆలునైతే మొత్తం అంతా చెక్కు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఇలా వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆలు ముక్కలు అందులో వేస్తే మనకి ఆలులో ఉన్న స్టార్చ్ అంతా వెళ్ళిపోతుంది. ఇది ఒక చిన్న టిప్ అండి, మ్యాక్సిమం అందరికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ చిన్న టిప్. ఆలునైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఫ్రై కోసం అయితే కట్ చేసుకుంటున్నాను. నాకు నైఫ్తోనే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేయడం వచ్చండి. చాలామంది ఈలకత్తితో కూర్చొని కట్ చేస్తారు, నాకు అలా కంఫర్ట్ ఉండదు ఎందుకో మరి. ఇలా నైఫ్తోనే చక్క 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 కట్ చేస్తాను. ఆలు మొత్తం ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కాసేపు ఈ వాటర్లో ఉంచి తర్వాత ఇంకోసారి వాటర్ వేసి వాష్ చేసి ఫ్రై చేస్తాను. ఆలు ఫ్రై కోసం అయితే ఒక చిన్న ఆనియన్, ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి, అప్పుడే ఫ్రైలో మంచిగా ఫ్రై అవుతాయి.
ఒక పచ్చిమిరపకాయ అయితే సరిపోతుంది. మళ్ళీ నేను ఇందులో కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేస్తాను. ఒక పచ్చిమిరపకాయ అయితే ఇలా కట్ చేసి ఇప్పుడైతే ఆలు ఫ్రై అయితే చేసేస్తాను. కోసం అయితే స్టవ్ పైన కళాయి పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది నా స్టైల్ ఆలు ఫ్రై అండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం ఉద్దిపప్పు, శనగపప్పు కాస్త ఎక్కువ వేసుకోండి బాగుంటుంది. కొంచెం జీలకర్ర వేసి చిరుపట్లాడనివ్వాలి. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇందులో యాడ్ చేసేసుకొని, అలాగే ఫ్రెష్ కరివేపాకు అండి, ఈ కరివేపాకుని కూడా ఇందులో యాడ్ చేయాలి. అంతా ఒకసారి ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గేంత వరకు అయితే మగ్గించుకోవాలి. చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలన్నీ ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడు ఆలు ఉడికించేటప్పుడు మనము ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టకూడదండి. మూత పెడితే వాటర్ వచ్చేసి ఆలు అంతా కింద అడుగున అంటుకుంటుంది. మూత పెట్టుకోకుండా మనము చిన్నగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది ఫ్రై అనేది. ఇంతకుముందు పసుపు వేసి సాల్ట్ అని చెప్పాను, సారీ ఫర్ the mistake. ఇప్పుడైతే ఈ ఆలు మగ్గడానికి కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని ఈ సాల్ట్ మంచిగా ఈ ఆలు ముక్కలకు పట్టే విధంగా అయితే అంతా ఒకసారి ఇలా ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా ఇలా మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుంటే మంచిగా మనకి ఆలు పైన లేయర్ లాగా ఫామ్ అవుతుంది క్రిస్పీగా. ఇప్పుడైతే వీటిని కాసేపు మగ్గించుకుంటాను. ఫ్లేమ్లో మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకోవడం వలన చూడండి ఎంత బాగా లైట్ బ్రౌనిష్ కలర్లో ఫ్రై అయింది. ఇప్పుడైతే ఇందులోకి మసాలా పౌడర్ని అయితే యాడ్ చేస్తాను. పుట్నాలు, ఎల్లిపాయలు, కారం, కొంచెం కొబ్బరి, ఉప్పు వేసి గ్రైండ్ చేసిన పౌడరు. ఈ కారమే సరిపోతుందండి, మా పిల్లలు కారం ఎక్కువ తినరు. ఇలా ఈ పౌడర్ వేసేసుకొని అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తాను. రైస్లోకి ఎక్కువ ఈ పౌడర్ ఉపయోగిస్తానండి, బాగుంటుంది టేస్ట్. చూడండి పొడి పొడిలాతో ఎంత బాగుందో మన ఆలూ ఫ్రై. ఒకసారి మీరు ట్రై చేయండి, ఇలా ఎలా ఉందో చెప్పండి. పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే రామి తర్వాత పెట్టేసుకోవాలి.
మొత్తానికైతే వంట రెడీ అయిపోయిందండి. ఇక్కడ వైట్ రైస్ ఇంకా పప్పు కూడా రామి తర్వాత పెట్టేశాను. ఆలూ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఈ లంచ్ బాక్స్ చూడండి, నేనైతే ఫ్లిప్కార్ట్లో తెప్పించాను. పెద్దోడికి లంచ్ బాక్స్ ఉంది, చిన్నోడికి లేదని. చిన్నోడు కొంచెమే తింటాడు కదా, క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఒక పెద్ద బాక్స్, ఒకటి చిన్నది ఇలా కర్రీ బాక్స్ వచ్చింది. దీని క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. త్రీ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ పడింది ఇదైతే. ఇంకా పిల్లల కోసం అయితే ఇక్కడ నేను రైస్ పెట్టేసి లంచ్ బాక్స్లో అయితే పెట్టేశాను. ఇక ఈ లంచ్ తీసుకొని స్కూల్కి అయితే బయలుదేరాలి.
పెద్దవాడికి సపరేట్గా, చిన్నవాడికి సపరేట్గా అయితే లంచ్ బాక్స్లు పెట్టాను. ఇంకా స్కూల్కి అయితే వచ్చేసి చిన్నోడికి ఇక్కడ లంచ్ అయితే తినిపిస్తున్నానండి.
ఇవాళ డైలీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా డైలీ మార్నింగ్ రొటీన్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు కానీ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే మీ వరకు వస్తుంది. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఒక మంచి మోటివేషన్ లాగా ఉంటుందండి. So please like, share and subscribe my channel. Thank you for watching. Bye.